హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ఆమేన్. హల్లెలూయా. దేవుడే మనల్ని వృద్ధిపరచువాడు, దీవించువాడు, ఆశీర్వదించువాడు. భూమి ఆకాశమును చూయించి యెహోవా చేతిలో మీరు ఆశీర్వదింపబడతారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడే మనకు సహాయకుడు, దేవుడే మనల్ని ఆశీర్వదించువాడు, దేవుడే మనల్ని ఆదరించేవాడు, ఉద్ధరించేవాడు, కాపాడువాడు, సమస్తం చేయగలిగినటువంటి దేవుడు. ఈ రోజుల్లో నువ్వు ఎంత కష్టంలో ఉన్నావో, ఎంత బాధలు ఉన్నావో, ఇబ్బందులు ఉన్నావో, ఇరుకులో ఉన్నావో తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను వృద్ధిపరచువాడు దేవుడు మాత్రమే, ఇంకెవరూ కాదు. నీకు జ్ఞానం ఇచ్చేవాడు, నిన్ను లేవనెత్తేవాడు, నిన్ను నడిపించేవాడు దేవుడు మాత్రమే. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడు దేవుడే కదా. నిన్ను వృద్ధిపరిచి నిన్ను అభివృద్ధిపరిచి ఉన్నతమైన స్థానంలో పెట్టువాడు ఆయన. యెహోవే మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్ము ఆశీర్వదించునని దేవుడు సెలవిస్తున్నాడు. యెహోవా ఎప్పుడు కూడా మర్చిపోలేదంట. ఇజ్రాయేలు ప్రజల్ని ఆశీర్వదించినట్లుగా అహరోను వంశస్థులను కూడా ఆశీర్వదించినట్లు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అలాగే అబ్రహాంను ఆశీర్వదించిన దేవుడు, పిలిచిన దేవుడు నమ్మదగడని, నమ్మదగిన వాడని చెప్పాడు. చూసారా? అలాగే మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆయన్ని ఆరాధించేవారు నమ్మదగిన వాడైన దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, ఎంతో దేవునితో సహవాసం కలిగి ఉన్నారు కనుక ఆయన తప్పక మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, వృద్ధి పొందిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. చెవులుండి చూడవు, చెవులుండి కూడా చూడలేదు. చూడలేని వాటికి, కనలేని వాటికి, వినలేని వాటికి ఎందుకంటారు ప్రయాసపడుతున్నారు. ప్రయాసపడిందంతా వ్యర్థమైపోతుంది కనుక వ్యర్థమైనటువంటి దానిని విడిచిపెట్టి ఇదిగో దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన తప్పక మిమ్మల్ని చేవిస్తాడు, మీరు మా ప్రార్థన ఆలకిస్తాడు, మీకు సహాయక నిలబడతాడు. అంతకన్నా మీకు బోధించేవారెవరు, చెప్పేవారెవరు? లోకంలో మీరు ఎంత చెప్పినా విననొల్ల వారిగా ఉంటున్నారని కూడా దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే నా ప్రవక్తలు అక్కడ ఉన్నారు, వారు బోధిస్తున్నారు. వారు మాట విని ఎవరైతే విశ్వాసించి మరి నా దగ్గరకు వస్తారో వారు రక్షింపబడుదురు అంటున్నాడు దేవుడు కదా. ఇంతకన్నా మనకి బోధించేవారు చెప్పేవారు ఉండరు. జాగ్రత్త. మీ ఆలోచనలు, మీ తలంపులు ఎటువైపు ఉన్నాయి? న్యాయం వైపు ఉన్నాయా, యథార్థవతి వైపు ఉన్నాయా, పరిశుద్ధత వైపు ఉన్నాయా, అన్యాయం వైపు ఉన్నాయా? మీరే తెలుసుకుని మీరే నిర్ణయం తీసుకోండి. మీ హృదయాంతరంగాలను అడగండి, దేవుడు మీకు మీకే తెలియపరుస్తాడు. ఏ వైపు మీరున్నారు, ఏ వైపు మీరు చూస్తున్నారు, ఏ వైపు మీరు ఆలోచన చేస్తున్నారు, దేవుడికి సమస్తము చూస్తూ ఉన్నాడు. మీరు వేసే అడుగును బట్టి దేవుడు మీకు సమాధానం ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క ఆశీర్వాదము దేవుడు మీకు అనుగ్రహించును గాక. ప్రతి కాడి విరగ్గొట్టి మీకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క మరి వాగ్దానాన్ని మా యూనిట్లో దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కీర్తనలలో పదిహేనవ అధ్యాయం నూట పదిహేనవ అధ్యాయం పద్నాలుగు వచనంలో నువ్వు సెలవిచ్చిన ప్రకారం మా కుటుంబములలో ప్రతి కుటుంబం దీవించి ఆశీర్వాదం, మా పిల్లలను అయ్యా మమ్మను ఆశీర్వదిస్తానని, అయ్యా మీరు వృద్ధిపరుస్తానని మీరు సమ మీరు సెలవిచ్చిన ప్రకారం మీరే మాకు సహాయం చేయండి. కృప చూపించి బలపరిచి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. అలాగే ఈ లెంట్ డేస్లో ఈరోజు మూడవ దినం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, ఎనిమిదిన్నర వరకు ఆరాధన ప్రార్థన జరుగుతుంది. తప్పక మీరు వీక్షించండి, రండి, అనేక మందికి చేర్చండి, ఇది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని మీరు సువార్త ప్రకటించి ఎంతో మేలు కట్టుకుంటున్నారు, మేలు చేస్తున్నారని కూడా చెప్తా ఉన్నాం. మీరు తప్పక చేయండి. మీరు చూడటమే కదా, అనేక మందికి పంపించండి, కామెంట్ రాయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇలా చేయటం వల్ల మీకు ఆశీర్వాదం వస్తుంది. కాబట్టి తప్పకుండా మిమ్మల్ని దేవుడు బ్లెస్ చేస్తాడని నేను నమ్ముచున్నాను. తప్పనిసరిగా మీరు ఈ కార్యం చేయండి. దేవుడు మీ పట్లుండి మేలు చేయునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తుతులు, మహిమ.